హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం టేస్టీ అండ్ హెల్దీ ఆకుకూర పప్పు చేసుకుందాం. అది కూడా బచ్చల కూర అండి. దానికోసం ఫస్ట్గా మనం ఒక టీ కప్ అంత కందిపప్పు నానబెట్టుకుందాము. దీంట్లో వాటర్ పోసుకుని చక్కగా కడిగేసేసుకుని నానబెట్టుకోవాలండి ఒక రెండు మూడు గంటలు. ఇలా నానబెట్టుకుని మనం గ్యాస్ మీద పెట్టేసుకుని చక్కగా ఉడికించుకుందామండి. ఇలా చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రాదు, అలాగే తొందరగా ఉడికిపోతుందండి, కుక్కర్తో అవసరం లేకుండా. ఫస్ట్ పది నిమిషాలు అయితే ఇలా మూత పెట్టి ఉడికించుకుందామండి. సో ఆ తర్వాత మనకి పొంగు వస్తుందండి. పొంగు వచ్చినప్పుడు ఏం చేద్దామంటే మూత అనేది కొంచెం క్రాస్గా పెట్టుకుందామండి. ఇలా క్రాస్గా పెట్టుకుంటాం వల్ల ఆవిరి ఎక్స్ట్రా ఆవిరి బయటకు పోతుందండి. అలానే పప్పు పొంగకుండా చక్కగా ఉడికిపోతుందండి. చిన్న చిన్న మంట పెట్టుకొని. బచ్చల కూర చప్పగా ఉంటుందండి. దానికోసం మనం కొంచెం చింతపండు యాడ్ చేసుకుందాం. నేను చిన్న ఉసిరికాయ అంత నిమ్మకాయ చింతపండు వేసుకున్నానండి. ఆ చింతపండు అనేది నానబెట్టుకున్నాను. సో ఆ పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, నేను చిన్న మంటలో పెట్టుకుని ఇలా ఉడికించుకున్నప్పుడు. సో నేను నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. ఇది ఉడుకుతూ ఉండగా మనం ఈ గ్యాప్లో మనం బచ్చలాకుని చక్కగా కడిగేసుకొని దుమ్మేమీ లేకుండా రెండు మూడు సార్లు నీట్గా వచ్చే వరకు మనం క్లీన్ చేసేసుకుని కట్ చేసేసుకుంటామేనండి చిన్న చిన్న ముక్కల కిందని. ఇది కట్ చేసుకునే లోపల మనకి పప్పు కూడా ఎలాగో ఉడికిపోతుందండి. ఆకుకూర ఎప్పుడు కూడా కర్రీ వండే ముందే కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం లేదా ఒక గంట ముందు కట్ చేసి వాడుకుంటాం వల్ల దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయండి. ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఆ పప్పుని మనం చక్కగా కిందకి దింపేసుకొని పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకుందామండి. బాగా బద్దలు బద్దలుగా కాకుండా కొంచెం ఇలా మెదుపుకుంటే అది అరగడానికి చాలా ఈజీ అవుతుంది అనమాట. అలాని బాగా పేస్ట్ లాగా కూడా కాదు, చక్కగా ఇలాగా మీడియంగా మనం మెదుపుకోవాలండి. మెదిపేసుకున్న తర్వాత మళ్ళీ మనం గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని ఇప్పుడు ఈ ఈ పప్పులో మనం మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర అనేది వేసేసుకోవాలండి. వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందామండి. బచ్చల కూర అనేది పాలకూర లాగానే ఉంటుందండి టేస్ట్ ఆల్మోస్ట్. కాకపోతే ఆకులు అనేవి కొంచెం జిగురుగా ఉంటాయి పాలకూర కన్నా. చాలా మంచిదండి. దీంట్లో కూడా మనకి ఐరన్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయండి పోషకాలు. మన ఎప్పుడన్నా ఆకుకూర పప్పు చక్కగా ఆర్గానిక్గా గ్రో చేసుకొని ఇంట్లో వండుకుని తింటే చాలా మంచిదండి. కొనుక్కున్న వంటలు ఏముంటాయో తెలియదు కదా. ఇలా కొంచెంసేపు మనం మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారం వేసేసుకుని కలిపేసుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఆ చింతపండుని చక్కగా పిసుకుని ఆ గుజ్జు అనేది దీంట్లో పోసేసుకుందామండి. ఆకుకూర అనేది ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి. ఇది కుక్కర్లో పెడితే అస్సలు దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయండి ఆ వేడికి. సో ఇలా మనం చిన్నగా గ్యాస్ మీద వండుకుంటేనే దాన్ని పోషకాలు అనేవి మనకు దక్కుతాయి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. పులుపు వేసిన వెంటనే తెలియదు మనకి, అందుకే కొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత చెక్ చేసుకుంటేనే అర్థమవుతుంది. మీకు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోండి. ఇంకొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత మనం పప్పు పప్పుకి ఇంకా తాలింపు పెట్టేసుకుంటామండి. పులుపు కాబట్టి నేను మెంతులు వాడుతున్నానండి. మెంతులు చాలా మంచివి. మెంతులతో పాటు ఆవులు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసుకుని చక్కగా వేపేసుకుందామండి. దీన్ని పప్పులో కలిపేసుకుందాము. అంతే అండి, టేస్టీ టేస్టీ ఆకుకూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇది ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి దీంట్లో, కాల్షియం కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks అండి. Thank you for watching. Please subscribe.